తిరుమలకు వెళ్లేవాళ్ళు కోరుకునేది రెండే. ఒకటి ఏడుకొండలవాడి దర్శనం, రెండు శ్రీవారి పరమ పవిత్రమైన లడ్డూ ప్రసాదం. అలాంటి తిరుమల లడ్డూ చుట్టూ వివాదం రాజుకుంటోంది. కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కావడంతో దీనికి ప్రాధాన్యత ఏర్పడింది. ఆ లడ్డూలో ఉపయోగించిన నెయ్యి స్వచ్ఛమైనది కాదని ల్యాబ్ రిపోర్ట్ రావడంతో సీన్ ఒక్కసారిగా మారిపోయింది. దీనిపై ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అసలు లడ్డూ ప్రసాదానికి ఉపయోగించే నెయ్యిని తయారు చేసే ప్రాసెస్ ఏంటి? దానికి ఎంత ఖర్చు అవుతుంది? కంపెనీలు ఎంత ధరకు అమ్ముతున్నాయి? రోజు ఎంత నెయ్యిని వినియోగిస్తారు? శ్రీవారి లడ్డూ ప్రసాదంలో ఏ ఏ పదార్థాలను ఉపయోగిస్తారు? ఆ దిట్టం లెక్కేంటి? ఏడుకొండలవాడి లడ్డూ చుట్టూ రాజకీయ దుమారం రేగుతోంది. ఆగమ, ధార్మిక, వైదిక పరిషత్తులతో ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సమావేశం ఎలాంటి సలహాలను, సూచనలను ఇవ్వబోతోంది? అసలు లడ్డు వివాదంలో ఏం జరుగుతోంది? నిజానికి ఆవు నెయ్యిని తయారు చేయడం అంత సులభమైన ప్రక్రియ కాదు. కిలో నెయ్యి తయారీకి ఇరవై ఐదు నుంచి నలభై లీటర్ల ఆవు పాలు అవసరం అంటున్నారు. పాలలో ఉండే వెన్న శాతం ఆధారంగా నెయ్యి లభ్యత ఉంటుంది. ఇక ఆవు పాలలో నెయ్యి గరిష్టంగా ఆరు శాతానికి మించి ఉండదు. ఈ లెక్కను చూసుకుంటే ప్యూర్ క్వాలిటీ ఆవు నెయ్యి కేజీ రెండు వేల రూపాయలు పైమాటే ఉంటుందని చెప్పాలి. గత సర్కార్ హయాంలో ఎల్ వన్ టెండర్ సగటు రేటు నాలుగు వందల రూపాయలు. శ్రీవారి నైవేద్యాల కోసమైతే రోజు అరవై కేజీల నెయ్యిని వినియోగిస్తారు. స్వామివారి నైవేద్యాలకు వాడే నెయ్యి రేటు కిలో పదహారు వందల అరవై ఏడు రూపాయలు. సో ఈ లెక్కన చూస్తే అరవై కిలోల నెయ్యి కోసం రోజువారీ ఖర్చు దాదాపు లక్ష రూపాయలు అవుతుంది. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారని ల్యాబ్ రిపోర్ట్ చెప్తుంది. ఈ రిపోర్ట్లను టీటీడీ కూడా ధృవీకరించింది. కల్తీ నెయ్యి వ్యవహారంపై పండితులు, భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఈ మహాపాపానికి పరిహారంపై ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. దీనికోసం శాస్త్రపరంగా తీసుకోవాల్సిన చర్యలపై ఫోకస్ పెట్టింది. ఆగమ, ధార్మిక, వైదిక పరిషత్తులతో చంద్రబాబు భేటీ అవుతారు. నెయ్యి పాపాన్ని కడిగేలా ఆలయాన్ని శుద్ధి చేయాలా లేక ఇంకేమైనా చర్యలు తీసుకోవాలన్న దానిపై ప్రభుత్వం క్లారిటీ తీసుకుంటుంది. లడ్డూలోని కల్తీ నెయ్యితో జరిగింది అపచారమని, మహాపచారమని అర్చకులు అంటున్నారు. అందుకే దీనికి సంప్రోక్షణ చేస్తారా, ఆగమశాస్త్రం ప్రకారం సంప్రోక్షణ చేయాలా వద్దా అన్నది పండితులు ఇచ్చే సూచనలు, సలహాలను బట్టి ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వం కూడా దీన్ని బట్టి తదుపరి చర్యలు తీసుకునే అవకాశం ఉంది.
అసలు తిరుపతి లడ్డూని ఎలా తయారు చేస్తారు, అందులో ఏమేం పదార్థాలు వినియోగిస్తారు అనేది చూస్తే శ్రీవారి లడ్డూకు దశాబ్దాల చరిత్ర ఉంది. పదిహేడు వందల పదిహేనులో లడ్డూ నైవేద్యాన్ని మొదలుపెట్టారని చరిత్ర చెప్తుంది. లడ్డూ తయారీకి దిట్టం కొలత ఉంటుంది. దిట్టంతో ఎన్ని లడ్డూలు తయారు చేయవచ్చు, అందులో ఏ పదార్థాన్ని ఎంత మోతాదులో ఉపయోగిస్తారనేది చాలా కీలకం. దిట్టంతో ఐదు వేల ఒక వంద లడ్డూలు తయారు చేస్తారు. వీటి కోసం ఆవు నెయ్యి నూట అరవై ఐదు కేజీలు, శనగపిండి నూట ఎనభై కిలోలు, చక్కెర నాలుగు వందల కిలోలు, యాలకులు నాలుగు కిలోలు, ఎండు ద్రాక్ష పదహారు కిలోలు, కలకండ ఎనిమిది కిలోలు, ముంత మామిడి పప్పు ముప్పై కిలోలు ఉపయోగిస్తారు. ఇక ఒక్కో లడ్డు నూట డెబ్బై ఐదు గ్రాముల బరువు ఉంటుంది. టీటీడీ రోజుకు మూడు లక్షలకు పైగా లడ్డూలను తయారు చేస్తుంది. దీనికోసం దాదాపు పదిహేను టన్నుల నెయ్యిని వినియోగిస్తుంది. అలా ఏడాదికి దాదాపు ఐదు వేల టన్నుల నెయ్యి వినియోగమవుతుంది. లడ్డూ ద్వారా రోజుకు కోటి ముప్పై ఏడు లక్షల ఆదాయం వస్తుంది. సో లడ్డూ అమ్మకాల ద్వారా టీటీడీకి ఏడాదికి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. లడ్డూలలో భక్తులకిచ్చే లడ్డూలతో పాటు మరికొన్ని లడ్డూలు కూడా ఉన్నాయి. వాటిలో ఆస్థానం లడ్డూ ఒకటి. ఇది దాదాపు ఏడు వందల యాభై గ్రాముల బరువు ఉంటుంది. మరొక లడ్డూ పేరు కళ్యాణం లడ్డు, ఇంకో లడ్డు ప్రోక్తం లడ్డు. సో భక్తులు పరమ పవిత్రంగా భావించే ఈ లడ్డూకు రెండు వేల పద్నాలుగులో జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ అంటే జిఐ, అలాగే పేటెంట్ రైట్స్ కూడా వచ్చాయి. గతంలో సాధ్యం కాని ధరలకు నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చారని, రెండు వందల ఇరవై నుంచి నాలుగు వందల పది రూపాయలకు ఎలా కాంట్రాక్ట్ ఇచ్చారో అర్థం కాలేదని టీటీడీఈఓ శ్యామలరావు అన్నారు. తక్కువ ధరకు కొనడం వల్ల నాణ్యతపై కంట్రోల్ ఉండదని, ఇంత తక్కువ ధరకు నెయ్యి సరఫరా చేయడం సాధ్యం కాదని అన్నారు. సో లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యిలో కల్తీ జరిగిందని టీటీడీ కూడా ధృవీకరించింది. ఏపీ మంత్రులతో పాటు కేంద్ర మంత్రులు కూడా లడ్డూ కల్తీ విషయంపై రియాక్ట్ అవుతున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రధాన అర్చకులుగా పనిచేసిన రమణ దీక్షితులు కూడా ఈ లడ్డూ వివాదంపై స్పందించారు. లడ్డూ వివాదంపై అటు సీఎం చంద్రబాబు నాయుడు కూడా మంత్రులు, ఉన్నత స్థాయి అధికారులతో సమీక్ష జరిపారు. శ్రీవారి లడ్డూ వివాదంపై వైసీపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ కూడా వేసింది. లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదని వైసీపీ నేతలు అంటున్నారు. సో ఓవరాల్గా చూస్తే దేశవ్యాప్తంగా లడ్డూ వివాదం కలకలం రేపుతోంది, భక్తుల్లో కలవరం పెంచుతోంది. దీనికి ఏపీ సర్కారు ఏ విధంగా ఫుల్ స్టాప్ పెడుతుందో చూడాలి.